R G two ఏరియా నుండి ఐఎన్టీయూసీలో చేరికల పర్వం మొదలైంది. కండువా కప్పి యూనియన్లోకి ఆహ్వానించిన I N T U C general secretary Janak Prasad. Peddapalli జిల్లా రామగుండం మండలంలో ఆర్జీ టూ ఏరియా నుండి ఐఎన్టీయూసీలో చేరికల పర్వం ప్రారంభమైంది. కండువా కప్పి యూనియన్లోకి ఆహ్వానించిన తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ మరియు I N T U C general secretary Janak Prasad. Janak Bhavan యందు I N T U C R G two vice president Shankar Naik ఆధ్వర్యంలో సిహెచ్పి ఓసిపి త్రీ నుండి ఫోర్మ్యాన్ మరియు కార్మికులు వివిధ యూనియన్ల నుండి పెద్ద మొత్తంలో జనక్ ప్రసాద్ నాయకత్వానికి ఆకర్షితులై ఐఎన్టీయూసీలో జాయిన్ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి chairman Singareni Coalmines labour union secretary general Janak Prasad కండువా కప్పి సాదరంగా యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో senior vice president Dharmapuri, general secretary Vikas Kumar, జిల్లా అధ్యక్షులు దాస్, జాయింట్ జనరల్ సెక్రటరీ దేవులపల్లి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ సార్ గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, ఐఎన్టీయూసీ
కేటగిరీల కార్మికులు సంజీవ్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి ఐఎన్టీయూసీ పని విధానంతో సంతోషపడి మా యూనియన్లో చేరినందుకు వాళ్ళందరికీ కంగ్రాచులేట్ చేస్తూ welcome చేస్తున్నాం. భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఐఎన్టీయూసీ వాళ్ళకి అండగా ఉంటుంది.
ఆధ్వర్యంలో మరి ఫిట్ సెక్రటరీ మరి వివిధ డిజిగ్నేషన్ల నాయకులందరి యొక్క సహాయ సహకారాలతో మన యూనియన్ లో చేరడానికి ముందుకు వచ్చిన వారికి ఆర్జీ టూ ఐఎన్టీయూసీ పక్షాన వారికి నేను స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నా. ఎందుకంటే దేనికైనా కానీ మన సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ సార్ ఉన్నారు, అక్కడ సంజయ్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ మన శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి లెవెల్లో మన శ్రీధర్ బాబు గారు ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఉన్నారు. కాబట్టి వారి ఆశీస్సులతో ఏ కష్టం కష్టం వచ్చినా నేను ముందుండి వారి సాయంతో మీకు అందరికీ కూడా.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.